సో ఆ అప్డేట్ గురించి మీకు ఇప్పుడు చెప్తున్నాను. సో ఇంటర్లింక్లో మనం యాప్ ఓపెన్ చేయగానే మనకి మార్కెట్ ప్లేస్లో ఇక్కడ ఫోర్ మిలియన్ యూజర్ సెలబ్రేషన్ అని చెప్పేసి ఫస్ట్ వన్ చూపిస్తుంది కదండి, అది మనం క్లిక్ చేయాలి. సో ఈ అప్డేట్ గురించి నేను చెప్తాను, స్టెప్ బై స్టెప్, స్కిప్ చేయకుండా చూడండి. First of all four million users celebration అనే యాప్ దాని మీద క్లిక్ చేస్తున్నాను. వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత ఇక్కడ ఓపెన్ అని కొట్టాలి. ఓకేనా? ఇది స్పిన్ వీల్స్ కండిషన్స్ అవన్నీ ఉంటాయి ఇది, ఓకేనా? Terms and conditions. Spin now అని క్లిక్ చేయాలి. Letter spin, okay, join now, sign in. So ఇక్కడ మనం స్పిన్ చేయగానే మనకి ఒక ఫ్రీ స్పిన్ అయితే వస్తుంది. ఆ స్పిన్ మీద లెటర్స్ వస్తాయి. ఆ లెటర్ అనేది మనకు చెప్తాను మీకు. ఇంటర్లింక్ సంబంధించిన వర్డ్స్ సెంటెన్స్ ఫార్మేషన్ రావాలి మనకు, ఓకేనా? ఇప్పుడు స్పిన్ చేస్తున్నాను చూడండి. సో ఇలా మనం షేర్ చేసుకోవాలి ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ, సారీ ఫేస్బుక్లో కానీ, తర్వాత ఎక్స్లో పోస్ట్ చేస్తే మనకు ఫ్రీ స్పిన్. నాకైతే ఫ్రీ స్పిన్ రాలేదు, కొందరికి ఫ్రీ స్పిన్ వచ్చినాయి. ఫ్రీ స్పిన్ రావాలంటే మనకి సోషల్ మీడియాలో వాళ్ళ అప్డేట్స్ని మనం పోస్ట్ చేయాలి, ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఎక్స్లో పోస్ట్ చేస్తాను నేను.
నేను డ్రెస్ తీసేసి గా స్కెచ్లు తీసుకుంటా, కింద ఉన్నాయి.
సరే,
దా, నేను డ్రెస్ తీసేస్తా.
ఎక్స్లో పోస్ట్ చేస్తున్నాను చూడండి నేను కూడా పోస్ట్. సో నాకు ఫ్రీ స్పిన్స్ రెండు వచ్చినాయి, కానీ ఒకటే చూపిస్తుంది. One spin, one spin, share X. Okay, రెండు స్పిన్స్ వచ్చినాయి కదండి. చూడండి స్పిన్ కొడుతున్నాను. ఓ నాకు టీ అని లెటర్ వచ్చింది. ఇక ఇన్వెంటరీలో చూసుకోవాలి మనకి ఏది వచ్చింది అనేది. సో ఇన్వెంటరీ టీలో వచ్చింది. ఇక్కడ చూడండి inter interlink labs I T L X. So ఈ సెంటెన్స్ ఫామ్ అవ్వాలంటే మనకి ఇన్ని లెటర్స్ కావాలి. ఫస్ట్ టీ అయితే వచ్చింది, టీ కంప్లీట్ అయిపోయింది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్పిన్ ట్రై చేస్తాను.
ఎల్ లెటర్ వచ్చింది. సో ఒక్కసారి ఇన్వర్టర్లో చూపిద్దాము. ఇన్వర్టర్లో మనకి అది ఇక్కడ కనిపిస్తుంది చూడండి, టీఎల్ అంటే ఇంటర్ లింక్ ల్యాబ్స్ రావడానికి నాకు ఇంకా లెటర్స్ అవసరం అవుతుంది. ఇంటర్లింక్ ల్యాబ్స్ కూడా అవసరమే. ఇంటర్లింక్ అని రావడానికి కూడా నాకు one two three four five six seven four seven letters అవసరం ఉంటుంది. ఓకేనా? సో ఇలా మనకు కంప్లీట్గా అవుతేనే మనకి ఆ డాలర్స్ అనేది యూఎస్డిటీ క్లెయిమ్ చేయొచ్చు. సో యూఎస్డిటీ క్లెయిమ్ చేయాలంటే ఈ సెంటెన్స్ ఫామ్ అనేది స్పిన్ ద్వారా వస్తుంది. అది మనకు కంప్లీట్గా ఫినిష్ అవ్వాలి, అప్పుడు మాత్రమే యూఎస్డిటీ క్లెయిమ్ చేయొచ్చు. సో ఇంకో విషయం ఏంటి అంటే ఇది నవంబర్ నైన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకే ఉంటుంది. కొందరికి ఫ్రీ టికెట్స్ రాకపోతే మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి కూడా టికెట్స్ సంపాదించుకొని లక్కీగా ట్రై చేయండి. ఓకేనా? సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.